హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏదన్నా స్పెషల్గా చేయాలి, అది కూడా చాలా ఈజీగా కష్టం లేకుండా చేయాలనుకున్నప్పుడు ఇలా ఈజీగా గుడ్లతో మనము గుడ్డు కారం చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా కడుపు నిండా తినేస్తారు, నోటికి చాలా రుచికరంగా ఉంటుందండి. ముందుగా మనము గుడ్లు ఉడికించుకొని ఉంచుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి. అలాగే కాస్త మినపప్పు కూడా వేసుకొని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. బాగా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే మన ఛానల్లో ఆనియన్తో చేసిన పచ్చడి కూడా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటుందండి. ఓన్లీ ఆనియన్స్తోనే చేసేసుకోవచ్చు పచ్చడి, దాని లింక్ కూడా ఇస్తానండి. అలాగే ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదండి. ఉల్లిపాయకి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే తగినంత పసుపు వేసుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. దోరగా అంటే కాస్త కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇది వేగేలోగా మనం దీనికి ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, పచ్చివే తీసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకోవాలి. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. అలాగే పుట్నాల పప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలండి, నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను చిన్న కప్పుతోటి. ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి కూడా తీసుకోవాలండి. మీరు కావాలంటే పొట్టు తీసుకొని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలాకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆనియన్స్లో సాల్ట్ వేసాం కాబట్టి దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే కారం పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిరపకాయలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీటిని అంతా కూడా బాగా ఇలా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా కూడా చక్కగా మంచి రంగు వచ్చేసింది. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఉడికించుకున్నాం కదండి కోడిగుడ్లు, ఇందులో పెట్టుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని కూడా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి గుడ్లని, మీకు ఇష్టమైతే. నేనైతే ఇలాగే వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదండి, ఈ మసాలా పొడి అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని మనము ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఎందుకంటే మనము అన్ని పచ్చివే వేసి మిక్సీ పట్టాం కదండి, కాబట్టి మనము ఆయిల్లో కంపల్సరీ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, పచ్చి స్మెల్ పోయి మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. గుడ్డు కారం రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఎప్పుడెప్పుడు అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది కదా. అన్నంలో వేసుకొని కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.